మన డిఎన్ఏలోనే ఎప్పుడో మర్చిపోయిన ఒక అత్యంత అభివృద్ధి చెందిన నాగరికతకు చెందిన శక్తులు నిద్రాణంగా ఉన్నాయని ఎప్పుడైనా అనిపించిందా? రండి, ఈరోజు మనం ఒక మూల గ్రంథం ఆధారంగా ఈ జన్యు స్వస్థత అంటే ఏమిటో, మన పూర్వీకుల రహస్యాలేంటో కొంచెం లోతుగా చూద్దాం.
ఈ మూల గ్రంథం ప్రకారం చూస్తే అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. అట్లాంటిస్ ప్రజలు ఏకంగా 12 చక్రాలతో పనిచేసేవారట. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదూ? అసలు దాని అర్థమేంటి? మనకి దీనికి సంబంధమేమైనా ఉందా? ఇప్పుడు చూద్దాం. సో ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా అట్లాంటియన్ల ఆదర్శ స్థితి గురించి తెలుసుకుంటాం. ఆ తర్వాత మన ప్రస్తుత స్థితికి ఎలా వచ్చామో చూస్తాం. మన డిఎన్ఏలో దాగి ఉన్న రహస్యాలేంటి, మన పూర్తి సామర్థ్యాన్ని మళ్లీ ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, ఇంకా దానికి కావలసిన కీలకమైన మార్గాలేంటో కూడా చర్చిద్దాం. పదండి, మొదలు పెడదాం.
సరే, ముందుగా అట్లాంటిస్ కాలంలో మానవ పరిపూర్ణ స్థితి ఎలా ఉండేదో అర్థం చేసుకుందాం. ఈ మూలగ్రంథం ప్రకారం అది ఒక ఆదర్శవంతమైన దశ అంట.
ఈ గ్రంథం ప్రకారం అట్లాంటియన్లు కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, శారీరకంగా కూడా ఎంతో ఉన్నత స్థాయిలో ఉండేవారట. వాళ్లకు 12 యాక్టివ్ చక్రాలు, 12 పోగుల డిఎన్ఏ ఉండేవట. అంతేకాదండోయ్, వాళ్లు తమ మెదడును 90% వరకు వాడేవారట. వాళ్ల తల నిర్మాణం కూడా కొంచెం భిన్నంగా ఉండేదని, ఎప్పుడూ ఒక రకమైన జీవశక్తితో ప్రకాశిస్తూ ఉండేవారని ఈ గ్రంథం చెబుతోంది.
మరి అంత ఉన్నత స్థితి నుండి మన ప్రస్తుత పరిస్థితికి ఎలా వచ్చాం? ఆ అట్లాంటియన్ ఆదర్శం నుండి జరిగిన ఈ గొప్ప పతనం వెనుక ఉన్న అసలు సమస్యేంటో ఇప్పుడొకసారి చూద్దాం. ఈ మూల గ్రంథం ఏం చెప్తోందంటే, ఈ పతనం ఎందుకు మొదలైంది అంటే, మానవులు తమ ఆధ్యాత్మికతను వదిలేసి స్వార్థం, అహం వైపు మళ్లడం వల్లేనట. దాని ఫలితంగా వాళ్ళు తమకున్న అపారమైన శక్తిని, సామర్థ్యాలను మెల్లమెల్లగా కోల్పోయారు.
ఈ పోలిక చూస్తే మనకు విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ గ్రంథం ప్రకారం ఒకప్పుడు 12 చక్రాలు యాక్టివ్గా ఉంటే ఇప్పుడు కేవలం 7 మాత్రమే ఉన్నాయి. 90% మెదడు వినియోగం నుండి జస్ట్ 10%కి పడిపోయాం. ఇక 12 డిఎన్ఏ పోగుల నుండి ఇప్పుడు కేవలం రెండింటికే పరిమితమయ్యాం. ఎంత తేడా కదా!
అయితే ఇక్కడొక మంచి విషయం ఏంటంటే, మనం కోల్పోయిన ఆ సామర్థ్యం ఎక్కడికీ పోలేదట. అదంతా మన డిఎన్ఏలోనే దాగి ఉందట. ఇప్పుడు ఆ సామర్థ్యాన్ని తిరిగి ఎలా పొందాలో మన డిఎన్ఏలోని రహస్యాల ద్వారా తెలుసుకుందాం.
ఈ మూల గ్రంథం డిఎన్ఏను చాలా అందంగా వర్ణిస్తుంది. అంటే చూడటానికి పాములలాగా చుట్టుకున్న రెండు పూసల గొలుసుల్లా ఉంటుంది అని అంటోంది. ఈ సారూప్యత దాని నిర్మాణాన్ని మనం సులభంగా ఊహించుకోవడానికి సహాయపడుతుంది. ఇక్కడ చాలా కీలకమైన విషయమేంటంటే, మన భావోద్వేగాలు మన డిఎన్ఏ భౌతిక స్థితిపై నేరుగా ప్రభావం చూపుతాయట. అంటే మనం సంతోషంగా, ప్రేమగా ఉన్నప్పుడు మన డిఎన్ఏ పోగులు రిలాక్స్ అయి విస్తరిస్తాయట. అదే కోపం, భయంతో ఉన్నప్పుడు అవి దగ్గరగా ముడుచుకుపోతాయట. ఇది మన రోగనిరోధక వ్యవస్థపైనే కాదు, ఆధ్యాత్మిక వ్యవస్థపైన చాలా పెద్ద ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ చార్టు చూడండి, ఇది చాలా ఆసక్తికరమైన విషయాన్ని చెబుతోంది. మన జన్యు సంకేతాలలో కేవలం 20 మాత్రమే ప్రస్తుతం యాక్టివ్గా ఉన్నాయట. అంటే మిగిలిన 44 సంకేతాలు ఒక రకంగా స్విచ్ ఆఫ్ చేయబడి నిద్రాణంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఆ మిగిలిన 44 కోడ్స్లో అసలు ఏముంది? వాటి అసలు ఉద్దేశమేంటి? మరి అన్నింటికన్నా ముఖ్యంగా వాటిని మనం మళ్ళీ ఎలా ఆన్ చేయగలం? దీనికి సమాధానమేమిటో చూద్దాం. సరే, ఇక సమస్యల గురించి చాలు, పరిష్కారమేంటో చూద్దాం. ఈ నిద్రాణమైన మన సామర్థ్యాలను తిరిగి మేల్కొల్పడానికి మార్గమేంటో అన్వేషిద్దాం. ఈ ప్రక్రియ పూర్తయితే వచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయట. మనం పూర్తి 12 డిఎన్ఏ పోగులను తిరిగి పొందడమే కాకుండా మన గత జన్మల జ్ఞాపకాలు కూడా తిరిగి వస్తాయని ఈ గ్రంథం చెప్తోంది. దీన్నే మతిమరుపు తెరే తొలగిపోవడం అని వర్ణించారు. మరి ఆ నిద్రాణమైన డిఎన్ఏ సంకేతాలలో ఏముందో చూడండి. టెలిపథీ అంటే మనస్తోనే మాట్లాడుకోవడం, టెలికినీసిస్ అంటే వస్తువులను కదల్చడం, మనకు కావలసినవి సృష్టించుకునే శక్తి, ఇంకా అతీంద్రియ దృష్టి, స్వీయ స్వస్థత వంటి ఎన్నో అద్భుత శక్తులు మనకోసం ఎదురుచూస్తున్నాయని ఈ గ్రంథం చెప్తోంది. ఓకే, మరి ఇవన్నీ సాధించడానికి ఈ మూల గ్రంథంలో చెప్పిన ప్రాక్టికల్ పద్ధతులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఈ స్వస్థత ప్రక్రియను మొదలుపెట్టడానికి అవసరమైన ప్రధాన సూత్రాలు ఇవి. ఇవి వినడానికే చాలా సులభంగా అనిపించవచ్చు, కానీ వీటి శక్తి అపారమైనది. ప్రేమ, కరుణ, ఆనందం, కృతజ్ఞత మరియు శాంతి ఇవే మన డిఎన్ఏను తిరిగి మేల్కొల్పే అసలైన తాళాలు. ఈ మూల గ్రంథంలో మహిళల కోసం ఒక ప్రత్యేకమైన వ్యాయామం సూచించబడింది. దీని ఉద్దేశ్యం గత సంబంధాల నుండి గ్రహించిన జన్యుపరమైన ముద్రలను లేదా కర్మను విడుదల చేసి స్వీయ శుద్ధీకరణ చేసుకోవడం. ఇది బంధాన్ని తెంచుకోవడం కాదు, కేవలం తమ ఆధ్యాత్మిక శక్తిని శుద్ధి చేసుకోవడం మాత్రమే.
ఇది మరొక శక్తివంతమైన వ్యాయామం. ఇది మన డిఎన్ఏతో నేరుగా సంభాషించడానికి, దాన్ని విస్తరించడానికి రూపొందించబడింది. మీ శరీరంలోని ప్రతి కణంతో మాట్లాడటం, దానికి ప్రేమను పంపడం, మన పూర్తి సామర్థ్యాన్ని మేల్కొల్పడానికి ఇదొక అద్భుతమైన మార్గం.
చివరికి ఈ మొత్తం ప్రక్రియ యొక్క అంతిమ లక్ష్యం ఇదే. మన జన్యువులను స్వస్థపర్చుకుని నిద్రాణమైన శక్తులను మేల్కొల్పడం ద్వారా మనం ఈ విశ్వంతో ఏకమై మన నిజమైన దైరిక సామర్థ్యాన్ని గ్రహించగలమని ఈ గ్రంథం చెబుతోంది.
ఈ ప్రయాణం చివరిలో ఒక ప్రశ్న మిగిలియుంది. మన భవిష్యత్ పరిణామానికి కీలకం నిజంగానే మన సుదూర గతంలో దాగియుందా? మన జన్యువులలోనే మన గతం, వర్తమానం, ఇంకా భవిష్యత్తు కూడా ఉన్నాయేమో? ఆలోచించాల్సిన విషయమే.